ముందుగా ఒక్క ముఖ్య గమనిక, నేనేమి చందు సాయికి సపోర్టర్ను కాదు. చందు సాయి అసలు తప్పేమీ చేయలేదని నేను అనటం లేదు కూడా. ఆ అమ్మాయికి నిజంగానే అన్యాయం జరిగింది. న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రస్తుతం న్యాయ వ్యవస్థ వద్ద ఉన్నది. ఆమెనే పెళ్లి చేసుకుని ఈ కేసు నుంచి చందు సాయి బయటపడతాడా, లేక తప్పు చేశానని ఒప్పుకున్నాడు కాబట్టి జైలు శిక్షను అనుభవిస్తాడా అన్నది త్వరలోనే తేలబోతోంది. అయితే చందు సాయి విషయంలో నెట్టింట జరుగుతున్న రచ్చ చూసిన తర్వాత నా అభిప్రాయాన్ని ఇక్కడ పంచుకోవాలి అనుకుంటున్నాను. ఎవరైనా ఓ యూట్యూబర్ తప్పు చేస్తే పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో వేస్తే చాలు, వెంటనే నెట్టింట పెద్ద దుమారమే చెలరేగుతుంది. ఎన్నాళ్ళు మంచోడు మంచోడు అనుకుంటే ముంచేసావు కదయ్యా, వామ్మో వీడు మామూలోడు కాడు అంటూ థంబ్నెయిల్స్ పెట్టి మరీ వీడియోలు చేస్తూ ఉంటారు. సోషల్ మీడియాలో కామెంట్లు కూడా చేస్తుంటారు. అయితే అసలు వాస్తవాలు ఏంటన్నది చెబుతూ వీడియోలు చేసినా విమర్శించినా తప్పు లేదు. కానీ అసలు నిజాలు ఏంటి అన్నది తెలియకుండా, అసలు విషయంతో సంబంధమే లేకుండా నెట్టింట హాట్ హాట్ డిబేట్ జరుగుతూ ఉంటుంది. మొన్నటికి మొన్న లోకల్ బాయ్ నాని విషయంలో నెట్టింట జరిగింది ఏంటన్నది గుర్తుండే ఉంటుంది. యూట్యూబ్ వ్యూస్ కోసం నానియే బోట్లను తగలబెట్టించాడు అని యూట్యూబ్ ఛానల్లే కాదు, పెద్ద పెద్ద మీడియా సంస్థలు కూడా వీడియోలు చేశాయి. యూట్యూబ్ వ్యూస్ కోసం 100 కోట్లు బుగ్గి అంటూ కథనాలు కూడా ప్రసారం చేశారు. ఆ 3 రోజుల పాటు లోకల్ బాయ్ నాని గురించి నెట్టింట జరిగిన రచ్చ మామూలుగా లేదు. కానీ చివరకు అతడు అమాయకుడని తేలింది. సరే, అతని తప్పేమీ లేదని తెలిసింది కాబట్టి ఆ వీడియోలను ఏమైనా డిలీట్ చేశారా అంటే అది కూడా లేదు. పోనీ అతనికి సారీ చెప్పారా అంటే కూడా అది కూడా లేదు. బట్ట కాల్చడం, మీద పడేయటం అంతే. ప్రస్తుతం లోకం తీరు ఇదే. ఇప్పుడు తాజాగా చందు సాయి విషయంలోనూ జరుగుతోంది అదే. నిజమే, చందు సాయి తప్పు చేశాడు. నిజంగా అతడు ముమ్మాటికి శిక్షార్హుడే. ఏ శిక్ష వేయాలి అన్నది కోర్టులు నిర్ణయిస్తాయి. ఆమెకు న్యాయం ఎలా చేయాలన్నది న్యాయ వ్యవస్థ చూసుకుంటోంది. అసలు విషయాన్ని విషయంగా చెప్తూ వీడియోలు చేస్తే ఏ బాధ ఉండదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అలా జరగటం లేదు. చందు సాయికి పవన్ కళ్యాణ్కు లింక్ పెడుతూ కామెంట్లు, వీడియోలు పుంకాను పుంకాలుగా వస్తూ ఉన్నాయి. చంచల్గూడ జైల్లో ఉన్న చందు సాయిని పరామర్శించేందుకు వెళ్ళనున్న Pawan Kalyan అంటూ ఓ కామెంట్, Pawan నాయుడు ఫ్యాన్స్ అందరూ వాడిటైపోయినా అంటూ మరో కామెంట్, వీడి అన్నకు ముగ్గురు భార్యలు, వీడు మాత్రం పెళ్లికి ముందే అంటూ మరో కామెంట్, Pawan Kalyan ఫ్యాన్స్ అందరూ పెద్ద కామాంధులు అంటూ మరో కామెంట్, Pawan ఫ్యాన్స్ అందరూ ఇలాంటి వాళ్ళే అంటూ ఇంకో కామెంట్, ఇది Pawan Kalyan ఫ్యాన్స్ బాగోతాం అంటూ మరో కామెంట్. ఇలా నెట్టింట అయితే పవన్కు లింక్ పెడుతూ చందు సాయి గురించి కామెంట్లు, వీడియోలు వస్తూనే ఉన్నాయి. నేనేమి Pawan కళ్యాణ్కు వీరాభిమానిని కాదు, అసలు అభిమానిని కూడా కాదు, జనసేన కార్యకర్తను కూడా కాదు. ఆ విషయం నా గురించి తెలిసిన వాళ్లకు అందరికీ తెలుసు. ఈ ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి కూడా తెలుసు. Pawan Kalyan అభిమానులే చాలా సందర్భాల్లో నా వీడియోల కింద విమర్శలు కూడా చేశారు. వాటికి నేను రిప్లైలు కూడా ఇస్తూ వచ్చాను. అది వేరే సంగతి. ఎవరైనా ఓ వ్యక్తి తప్పు చేస్తే అతను ఎవరినైతే అభిమానిస్తున్నాడో వారికి ఆ తప్పును లింకు చేస్తూ కామెంట్ చేయడం నిజంగా చాలా చాలా తప్పు. ఇప్పుడు చందు సాయి విషయంలో జరుగుతోంది అదే కదా.
తప్పు చేసింది చందు సాయి, కానీ నెట్టింట జరుగుతున్న దుష్ప్రచారం మాత్రం Pawan Kalyan పైనే. ఇది ఎంతవరకు సమంజసం? అభిమానులు తప్పు చేస్తే అది పవన్కు లింకు పెట్టడం ఏంటి? pawan అభిమాని ఎవరైనా ఎవరినైనా చంపేశారని అనుకుందాం, అప్పుడు Pawan కళ్యాణ్పై హత్య కేసు పెట్టాలా ఏంటి? సో ఇలా ఎక్కడ ఏది జరిగినా సెలబ్రిటీలకు లింక్ పెడుతూ కామెంట్లు చేయడం మాత్రం కరెక్ట్ కాదు. ఇది ముమ్మాటికి తప్పు. చందు సాయి పవన్కు వీరాభిమాని. తన వీడియోల్లో అదే యాటిట్యూడ్ను చూపిస్తూ ఉంటాడు. pawan ఫాలోవర్ను అంటూ గొప్పగా చెప్పుకుంటూ ఉంటాడు. అది అభిమానం వరకు మాత్రమే ఉంటుంది. వ్యక్తిగత విషయాల్లోకి అభిమానాన్ని ఎవరూ తీసుకురారు. పెళ్లి చేసుకోబోయే అమ్మాయి మహేష్ బాబుకు వీరాభిమాని అయితే pawan అభిమానులు పెళ్లి చేసుకోరా ఏంటి? సో వ్యక్తిగత ఇష్టాయిష్టాలు వేరు, సినీ అభిమానం వేరు. చందు సాయి చేసిన దారుణాన్ని పవన్కు లింకు పెడుతూ కామెంట్లు చేయడం మాత్రం ఖండించి తీరాల్సిన అంశం. ఇక ఫైనల్గా మరో విషయం ఏంటంటే, నేను నిన్న చందు సాయి గురించి వీడియో చేస్తూ అందులో మనోడు చందు సాయి అంటూ పలుమార్లు మాట్లాడాను. ఇక్కడ మనోడు అన్న పదం తోటి యూట్యూబర్గా అతనిని స్వీకరించి అన్న తప్పితే అతడిది నా కులం కాదు, నా మతం కాదు, నా ఊరు కాదు, నా స్నేహితుడు కూడా కాదు. ఇప్పటివరకు అతడు కింది నుంచి ఎదిగాడు అన్న అభిప్రాయం నాకు ఉంది. చాలా కష్టపడి ఈ స్థాయికి వచ్చాడన్న అభిప్రాయం నాకు ఉంది. ఆల్రెడీ ఓసారి మోసపోయాడు. pakkinti kurradu అనే యూట్యూబ్ ఛానల్ను ఆ మోసం వల్లే పోగొట్టుకున్నాను అని చాలా సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. ఎదుటివారి పట్ల విపరీతమైన నమ్మకంతో ఎక్కడ పడితే అక్కడ సంతకాలు చేయడం వల్లే ఆ ఛానల్ నాది కాదు అని నేనే రాసి ఇచ్చినట్టయిందంటూ వాపోయాడు. మళ్ళీ Chandoo Gadu అంటూ మరో యూట్యూబ్ ఛానల్తో కొత్త జర్నీని స్టార్ట్ చేశాడు కూడా. మోసం అనే పదానికి అసలు సిసలు అర్థం తెలిసిన చందు ఓ అమ్మాయిని మోసం చేశాడు అంటే మాత్రం నాకు ఎప్పటికీ షాకింగ్గానే ఉంది. చందు సాయి 2 ఏళ్ల క్రితం అనుకుంటా, అదేనండి pakkinti kurradu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అతడిని గెంటేసిన తర్వాత చాలా యూట్యూబ్ ఛానల్స్కు ఇంటర్వ్యూలు ఇచ్చాడు. అందులో భాగంగానే తన వ్యక్తిగత వివరాలను కూడా పంచుకున్నాడు. మా నాన్న ఓ లారీ డ్రైవర్, ఒక్క క్షణం కూడా ఖాళీగా ఉండేవారు కాదు. డ్యూటీకి వెళ్ళి 10 రోజులకో 20 రోజులకో ఓసారి వచ్చేవాడు. ఇంటికి కావాల్సిన అవసరాలన్నీ తీర్చేవాడు. అలా క్రమక్రమంగా ఆయన ఎదిగారు. కింది స్థాయి నుంచి పైకి ఎదిగారు. లారీ డ్రైవర్గా పనిచేస్తూనే సెకండ్ హ్యాండ్ కారును కొన్నారు. ఆ తర్వాత కాస్తంత డబ్బు కూడబెట్టి ఓ కన్స్ట్రక్షన్ కంపెనీని ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత మరింత పైకి ఎదిగి ఇప్పుడు రైల్వే కాంట్రాక్టులు చేసే స్థాయికి చేరుకున్నారు. మా చెల్లికి ఘనంగా పెళ్లి చేశారు. నన్ను చదివించారు. నా లైఫ్ సెటిల్ చేయడానికి చాలా కష్టాలు పడ్డారు. మా నాన్న కష్టాన్ని నేను కళ్ళారా చూశాను. కష్టపడితే మన జీవితం హ్యాపీగా ఉంటుంది అని నేను మా నాన్నను చూసే నేర్చుకున్నాను. ఆయనలాగా ఎదగాలి అని నా కోరిక. ఒకేసారి ఎదగడం కాదు, క్రమక్రమంగా ఓ పద్ధతి ప్రకారం ఎదగాలి. అప్పుడే మనకు హ్యాపీ. మా నాన్న నాకు ఎప్పుడు ఓ మాట చెప్తూ ఉండేవాడు, మన బుద్ధి మంచిది అయితే ఎక్కడైనా బతకగలం, ఎలాంటి పరిస్థితుల్లో అయినా నిలబడగలం అని అంటూ ఉండేవారు. బుద్ధి మంచిది కాకపోతే మన చేతిలో 1,00,000 రూపాయలు ఉన్నా కోటి రూపాయలు ఉన్నా కూడా సరిపోవు అని అంటూ ఉండేవారు.
మన అలవాట్లు కూడా బాగుండాలి అనేవారు. బుద్ధులు, అలవాట్లు ఈ రెండు కూడా కరెక్ట్గా ఉంటే చాలు, జీవితం సజావుగా ఉంటుందని నాన్న అనేవారు. నువ్వేమి లక్షలకు లక్షలు నాకు సంపాదించి పెట్టనక్కర్లేదు, నువ్వు హ్యాపీగా ఉంటే చాలు అని నాన్న అనేవారు. ఆయన మాటలనే నేను ఫాలో అవుతూ ఉన్నాను. నేను కొత్తగా ఓ అలవాటు కూడా నేర్చుకున్నాను. ఎవరు ఏమన్నా కూడా, ఎవరైనా తిట్టినా కూడా, విమర్శించినా కూడా నవ్వుతూనే సమాధానం చెప్పాలి. కోపం అనేది రాకూడదు అని కండిషన్ పెట్టుకున్నాను. సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాలోని రేలంగి మావయ్యలాగా నవ్వుతూ ఉండాలనేది నా కోరిక. ఎవరు ఏమన్నా కూడా మనం సహనంతో ఉండాలి అనుకున్నా. ఎలాంటి ఫైట్ వచ్చినా కూడా సహనంతోనే ఉండాలనుకున్నాను. వాస్తవానికి నాకు ఎవ్వరూ కూడా ప్రపోజ్ చేయలేదు. ఇంతవరకు ఎవరు కూడా ప్రపోజ్ చేయలేదు. నన్ను ప్రేమించిన వారు ఎవ్వరూ లేరు. కానీ నేనే చాలామందిని ఇష్టపడ్డాను. కాకపోతే బయటకు చెప్పే ధైర్యం లేక లవ్ ఫెయిల్యూర్లు అయ్యాయి. అమ్మాయిలకు ప్రపోజ్ చేసేంత ధైర్యం నాకైతే లేదు. అందుకే నేను అమ్మాయిలకు దూరంగా ఉంటాను అంటూ చందు సాయి గతంలో చాలా ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చాడు. తండ్రి అలా చెప్పారు, ఇలా చెప్పారంటూ మంచి మంచి మాటలను చెప్పిన చందు సాయి అసలు ఇంత ఘోరం ఎలా చేశాడా అనిపిస్తూ ఉంది. చందు సాయి చేతిపై ఓ టాటూ ఉంటుంది. It's a wave అనే పేరును టాటూగా వేయించుకున్నాడు. జీవితం అన్నాక అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కదా, పడుతూ లేస్తూ ఉంటాము కదా, దానికి సింబాలిక్గా వేవ్ టాటూను వేయించుకున్నాను అంటూ చందు సాయి చెప్పుకొచ్చాడు. లైఫ్ పట్ల ఇంత క్లారిటీగా ఉన్న మనిషి ఇలాంటి పనులు ఎలా చేశాడబ్బా అని కూడా నాకు ఇప్పటికీ అనిపిస్తూ ఉంది. నిజానికి చందు ఆమెను పెళ్లి చేసుకోవాలని భావించి ఉంటాడు. మోసం చేసే ఆలోచన ఉండి ఉంటే 2 ఏళ్ల పాటు ఒకే అమ్మాయితో సహజీవనం ఎందుకు చేస్తాడు? అవసరం తీరగానే పక్కకు నెట్టేసేవాడు కదా. కాకపోతే వాళ్ళిద్దరి మధ్యలోకి చందు సాయి తల్లిదండ్రుల ఎంట్రీ వల్ల, ఆ తల్లిదండ్రులకు ఉన్న కట్నం పెంచి వల్ల వచ్చిన తిప్పలే ఇవి అని కూడా నా బలమైన నమ్మకం. వాళ్ళు కనుక వీరి పెళ్లికి ఒప్పుకుని ఉండి ఉంటే ఇంత రచ్చ జరిగి ఉండేది కాదేమో, చందు అరెస్ట్ అయ్యేవాడే కాదేమో. సరే, మొత్తానికైతే ఆ అమ్మాయికి అన్యాయం జరిగింది. ఆమెకు న్యాయం జరుగుతుందనే ఆశిస్తున్నాం. చందు ఈ విషమ పరిస్థితుల్లో ఏం చేస్తాడు, ఎలా బయటకు వస్తాడు అన్నదానికి కాలమే సమాధానం చెప్తుంది. ఇదండి చందు సాయి అరెస్ట్ గురించిన వివరాలు, గతంలో అతను చెప్పిన మాటలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.